ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 50వ భాగం 27, 28, 7, 25. జరాసంధుడి నరకాసురుడు అంతఃపురంలో బంధింపబడినటువంటి కన్యలందరినీ విడిపించి తాను పెళ్లి చేసుకోవడం, అష్ట వధువులని పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత ఏం చేస్తున్నాడో చెప్పు. కృష్ణుడి విరసూక్తి. ఒకసారి కృష్ణుడు రుక్మిణీదేవి మందిరం వచ్చి పరమభక్తితో జగత్పతిని సేవించింది రుక్మిణి. కృష్ణుల వారు పట్టపురాణి సేవలు అందుకుంటూనే చిరునవ్వుతో కళాచాతుర్యంతో ఆమెను ఎత్తిపోటు మాటలతో నొప్పించారు. ఓ అమ్మాయి, శిశుపాలుడు మొదలైన వాళ్ళు గొప్ప బలవంతులు, దిక్పాలుర తలలు తన్నగలవు. మీ తల్లి తండ్రి అన్నా నిన్ను వాళ్లలో ఒకళ్ళకి ఇవ్వటానికి సంకల్పించుకుంటే ఏ బలం సంపద లేక ఎక్కడో ఆ సముద్ర మధ్యంలో తలదాచుకుంటున్న మా మీద మనసు పడ్డావేంటి? మేము లోకుల నడవడిలోని వాళ్ళం కానీ ఇతరులకు మా గుట్టు పట్టు తెలియదే. బలంతో ఒళ్ళు తెగబరిసి కొట్టుకునేవాళ్ళు మా మీద పగబెట్టుకుంటు మేము సింహాసనాలు ఎక్కటానికి ఇష్టపడే వ్యక్తులం కూడా కాదే. ఈ జలరాశే మాకు శరణు, మాకు నిధులు నిక్షేపాలు ఏమీ లేవు. సంపన్నులైన వాళ్లతో మేం చుట్టరికం కలుపుకో, పేదవాళ్లే మాకు మనసిచ్చే చుట్ట. లప్పలు గురించి దాచుకునే బుద్ధి మాకు లే. గుట్టుగా తిరుగుతూ ఉంటా. గుణాలు లేని వాళ్ళ మేము గొల్లాళ్ళు, అడుక్కు తినే వాళ్ళని ఆశ్రయిస్తాం. ఇటువంటి వాళ్ళని ఏ ఆడవాళ్ళు వరించరు కదా. నువ్వు లోక విరుద్ధం మమ్మల్ని ఎందుకు వరించావు? ఏమిటి నీ కథ కమామిష్?
సంపద, వంశం, రూపం సమానంగా ఉన్న వాళ్ళకి వివాహం చెలిమి చుట్టరికం కుదురుతుంది. కానీ ఈ విషయంలో ఏ పొంతనా లేకుండా ఉండే మాతో నీ చుట్టరికం పెట్టుకున్నావు, భర్తగా వరించావు. ఇది చాలా విచిత్రంగా ఉంది రుక్మిణి అని. ఇప్పటికైనా మించిందే లేదు. నీ అన్నగారి ఇష్టానికి అనుగుణంగా ప్రవర్తిస్తే మేమేం అనుకో. తగుదునమ్మా అని నన్ను కొనిపోవటానికి వచ్చావు కదా అని మమ్మల్ని తప్పు పడతావేమో, ఆ సంగతి కూడా చెబుతాను. సాల్వ, జరాసంధ, శిశుపాలుడు మొదలై రాజులంతా అన్ని వేళల నిన్ను చూడటానికి తమకిస్తూ ఉన్నారు. నీ అన్న రుక్మి సంగతి చెప్పనే అక్కర్లేదు. బలగర్వాలతో మా మీద కాలు దువ్వటానికి ఎప్పుడూ సిద్ధం. వాళ్ళ మేరలు వాళ్ళకి చూపటానికి వచ్చి నిన్ను ఒడిసి పట్టుకుని, అంటే వాళ్ళ బౌండరీ ఏమిటో దాటద్దు వాళ్ళ. కానీ కాంత మీద, కొడుకుల మీద కాంక్షతో రాల. మేము ఉదాసీనులం, పని పాట లేని వాళ్ళం, పూర్ణ కాములం, నిరంతరము ఆత్మబుద్ధితో మెలుగుతూ అలాంటి వాడితో నువ్వు కష్టాలు పడటం ఎందుకు? నీ దారి నువ్వు చూసుకుంటే మంచిదేమో. ఇప్పటికైనా తప్పు చేశారని చంపలేదు. స్వామి మాటలు విన్న రుక్మిణీదేవి హృదయంలో బాణాల ములుకులు గుచ్చుకున్నంత ఆవేదన కలిగింది. తన ప్రేమను మానాన్ని మంట గలిపేగా మాట్లాడాడు. ఆమె హృదయం తట్టుకోని వేదనతో తల్లడిల్లిపోయి నిలువెల్లా వణకిపోతూ ఒక శోకదేవతగా నిలిచిపో. తన విభుడు మాట్లాడిన మాట చెవుల్లో గుచ్చిన శూలాల్లాగా బాధించ దెబ్బలు గాండ్రింపులు విన్న లేడి పిల్లల చేష్ట లేకుండా నేలపై సొమ్మసిల్లి పడి. అప్పుడు కృష్ణుడు గబగబా ఆమెను గాఢంగా ఆలింగనం చేసుకుని మెత్తని పరుపు మీద పడు ఒంటి నిండా చల్లటి మంచి గంధం పూశాడు. పన్నీటితో కన్నీరు తుడిచి పచ్చకర్పూరం పలుకులు చెవి రంధ్రాల దగ్గర ఉంచి ముత్యాల హారాల చిక్కులు పెమరించి చక్కగా తీర్చిదిద్దా. నుదుటి మీద తిలకం దీపం కలికల వెలుగొందే విధంగా తీర్చ. తామరాకొకటి తీసుకొని మెల్లగా విసరటం ప్రారంభించి ఆమె అలసట అంతా పోయే విధంగా గట్టిగా ఆలింగనం చేసుకు మొగం నిముర కురులన్నింటినీ చక్కగా చేతులలోకి తూసుకొని చూడముచ్చటగా కుప్పు తీర్చ. రుక్మిణీదేవి స్తుతి. సిగ్గుతో తలవాల్చుకొన్నది శ్రీదేవి. ఆయన రుక్మిణీదేవి మెల్లగా స్వామి మధురమైన మాటలతో ఆమెను అనునయించి తెవల్చుకొని సన్న సన్నగా స్వామిని ఇలా స్తుతి. స్వామి అరవిందలోచన భక్తలోకవత్సల, నువ్వే సమగ్రమైన ఐశ్వర్య వీర్య యశస్సు సంపద జ్ఞానం విజ్ఞానమనే ఆరు గుణాలు నింపుకొని అందరికీ తెలియచేస్తుంది. అటువంటి నీకు నేను తగిన దాన్ని. నీవు సచ్చిదానంద రాశి. నువ్వు ప్రకృతికి, పురుషుడికి, కుల కాలతత్వానికి ఈశ్వరుడు. పరమ సుందరమైన నీ మూర్తికి సాటి అయింది ఏ లోకంలో లేదు. అలాంటి నువ్వెక్కడా? సత్వరజస్సు తమస్సనే మూడు గుణాల త్రిప్పులకు లోబడిన కీలు బొమ్మ వంటి నేనెక్కడ? అనంతమైన జలరాశి మధ్యలో అమృతపు నురుగు వంటి వేయి పడగల ఆదిశేషుడు నీకు మెత్తటి శయ్య కదయ్యా. ఆ శయ్యపై పవళించి నిరంతరమైన ఆనందం యోగ నిద్రలు అలరారే స్వామివి నువ్వు. అలాంటి నీ లీలను భావించి పట్టుకోగల శక్తి నాకెక్కడిది? ప్రపంచంలో శబ్దస్పర్శ రూపరసగంధ అనే ఐదు గుణాలు, ఐదు మహాభూతాలను ఆశ్రయించి అంతటా వ్యాపించి అవన్నీ నిన్ను తనివి తీర సేవించుకుంటూ అలరారుతూ ఉంటాయి. అలాంటి దివ్యమంగళ విగ్రహుడవు నువ్వు. నీ రూపం అజ్ఞానమనే కారు చీకట్ల పటాపంచలు చేస్తూ నీ పాదారవింద విందా పాద అరవిందాలు సేవించుకునే మహాభాగ్యం యోగీంద్రులకు కూడా కలుగుతుందని నేను అలాంటి స్థితిలో మనుష్య పశువులైన శిశుపాలు మొదలైన వాళ్ళ సంగతి చెప్పటం ఎందుకయ్యా? అలాంటి సర్వలోక పాలకుడైనను స్వతంత్రమైన భావం కలవ నీ అడుగుజాడలలో నడవటమే నాకు ఇష్టమైన విషయం. నువ్వు నిన్ను ఏమీ చెయ్యలేనివాడవని చెప్పుకుంటా, అదే నిజమైతే మహాయజ్ఞాలను బలిగా సమర్పించే హోమద్రవ్యాలు భుజించే బ్రహ్మ ఇంద్రాది దేవత ఎవరి కోసం బలిస్తున్నారు? నువ్వు సమస్త పురుషార్థమయుడ, ఫలమే నీకు స్వరూపం. యోగి వర్యులంతా నీ మీద ప్రేమాతిశయం విజ్ఞానమని దీపాంకురం తమలోని సమస్త దోషాలు అనే గాఢమైన చీకట్లను పారద్రోలి భౌతికమైన సర్వసుఖాలను వదిలి నీ దాసులతో సంగమాన్ని కోరుకుంటూ ఇలా చేయలేని వాడు సంసార చక్రంలో గానుగ ఎద్దులాగా తిరుగుతూ మునీంద్రుడు, యోగివరుడు, సర్వదేవత నీ వైభవాన్ని వర్ణించుకుంటూ ఆనంద అమృతాన్ని అనుభవిస్తూ చైతన్యం గల ప్రతి వ్యక్తికి నువ్వు విజ్ఞాన ప్రసాదాన్ని పంచిపెడతావు. నేను నిన్ను వరించానయ్యా, నువ్వు నన్ను తెచ్చుకున్నావు. హద్దుపడిన కుక్కల్లాంటి నక్కల్లాంటి శిశుపాలాదుల సింహంలాగా తోలేశా. దొంగచాటుగా కాదు, మహాశక్తి సంపన్నుడవై అందరూ గుడ్లు మెటకరించి చూస్తుండగా వీరశేఖరుడివై తెచ్చుకున్నావు. నన్ను నీ ధర్మపత్ని చేశావు. ఎవడో నిన్ను తరిమి కొట్టే నువ్వు భయంతో పారి సర్పు సముద్రంలో దాక్కున్నావనే మాట వెర్రిమాళ్ళు అనే మాట, వెర్రివాడు. అదంతా నువ్వు స్వయంగా కల్పించిన మాట. నువ్వు భక్తి తత్పరతతో సేవించుకునేవాళ్ళు మోక్షానందం ప్రసాదించే పరమాత్మ. అలాంటి నిన్ను కాక మరొకరిని ఆశ్రయించే తల నాకు ఏ కోశాన లేదు, లేదు, లేదు. నీ తత్వం తెలియకపోవటం వల్ల నిన్ను ద్వేషించే రాజాధములు నశించే స్వభావం గల ఇహలోక భోగాలలో తేలాడుతూ గాడిదల్లా కుక్కల్లా పిల్లుల్లా బ్రతుకుతాం.
అధిక్షేపిస్తూ నాతో నీవన్న మాట అబద్ధాలు కావు. ఆ మాటల వెనక పరమ తత్వరహస్యాలున్నాయి. అవి నా హృదయ మందిరంలో నిరంతర ఆనంద రసాన్ని నింపుతూనే ఉంది. ఒక్కొక్కప్పుడు తల్లి బిడ్డను మందలిస్తుంది. బహుశా నాలో నాకే తెలియకుండా ఒక విధమైన అహంకారం అంకురించిందేమో. దానికి తగిన మందు మాటల రూపంలో నువ్వు ఇచ్చి నన్ను కాపాడిన మహా. లోకంలో అప్పుడే యవ్వనంలో అడుగు పెడుతున్న పడతి కామభావాలను నిరవలించుకోలేక దారి తప్పి తిరగబూతవుతుంది. దాన్ని గమనించి భర్త దాన్ని వదిలేసి హాయిగా ఉంటాడు. వివేకం లేనివాడు వ్యభిచార వృత్తి తెలిసి కూడా దాన్నే తగులుకు సర్వం నాశనమై. నేను మాత్రం సర్వకాల సర్వావస్థలలో త్రికరణ శుద్ధితో నిన్నే అంటిపెట్టుకొని ఉంటా. నిజానికి సర్వజ్ఞుడవైన నీకిది తెలిసిన విషయమే. నన్నేదో ప్రశ్న వెయ్యాలని నన్ను ఆట పట్టించాలన్న మాట కృష్ణుడి ఓరదు. నిజానికి వెనకటి అవతారంలో శ్రీరామచంద్రుడు సీతామహాసాధ్వి విషయం ఏ అనుమాన లేశం లేకపోయినా లోకానికి ఆమె పవిత్రతను తెలియచేసే ప్రయత్నంలో భాగంగా ఆమెను దురుసు మాటలతో నొప్పించి నట్లు కృష్ణ ప్రభువు కూడా రుక్మిణిని నొప్పించి ఆమె నోటి ద్వారా తన పురుషోత్తమత్వాన్ని చెప్పించటం కోసం చిన్న నాటకం. ఇప్పుడు రుక్మిణి ఎడల తన మనోభావం ఎటువంటిదో స్పష్టపరుస్తూ, దేవి, నా మాటలు నా చెవులకు సుఖం, నీ మాట నా చెవులకు సుఖం కలిగింది. నువ్వు నా నుండి ఏమేం పొందదలుచుకున్నావు అవన్నీ సర్వకాలాల నీకు వడ్డించిన విస్తరిలాగా సిద్ధంగా ఉంది. నీ పతిభక్తి నా పట్ల నీకు గల స్నేహం విస్పష్టంగా తెలుస్తుంది. నీ చిత్తంలో ఏ విధమైన చాంచల్యం పొడసూపకూడదని నిన్ను నిష్ఠురంగా మాట్లాడి నొప్పించి, ఇదిగో ఈ ద్వారకా నగరంలోని నీ దివ్య మందిరం ఏమాత్రం సడలని అనురాగంతో నీతో మెలుగుతూ ఉంటా.
ప్రాణులకు ఇంద్రియాలకు వశమైపోయిన స్త్రీ నన్ను పొందటం అసాధ్యం. నేను ముక్తి ప్రదాత. అలాంటి నా పట్ల కామాతురులైన స్త్రీలు వ్రతాలు తపస్సులు చేసి దాంపత్య యోగంతో నన్ను పొందుతారు. చివరకు వారికి దక్కేది నరకం మాత్రమే. నీ వంటి ఇల్లాలు ఇంకొకటి లేదు. నీ వివాహ కాలంలో నా శరీరం ఇతర యోగ్యంబు కాదు, నీకు శేషంబనయ్యున్నదాన అని ఒక విప్రవరేణ్యుడితో నాకు చెప్పాల్సిన ప్రార్థించి పంపించావు కదా. అప్పటికే నీ మధురాలాపాలను నేను వినున్నా. నిన్ను నా దాన్ని చేసుకొని ద్వారకకు పోతూ ఉండ నీ అన్న వికటపు చేష్టలు ప్రతిక్రియగా విరూపుణ్ణి చేస్తే అది కూడా నువ్వు నా మీద అనురాగంతో ఏం మాట్లాడకుండా ఉండి అంటే నీవు రక్త సంబంధానికి కూడా తిలోదకాలిచ్చి మానవమాత్రుడెవ్వరైనా ఈ విధంగా ఊహించగలరు. నీ సద్గుణాలకు నేను సంతోషం. రుక్మిణి పలుకులకు పరమానంద భరితయై శ్రీకృష్ణుడితో సంసార ధర్మంలో నిష్ట చెడకుండా ప్రవర్తించి రుక్మిణి శ్రీకృష్ణులకు దాంపత్య ధర్మ ఫలంగా ప్రద్యుమ్న, చారుధేష్ణ, సుధేష్ణ, చారుదేవ, సుచారు, చారుగుప్త, భద్రచారు, చారుభద్ర, విచారు, చారు అని 10 మంది సంతతి కదా. అదేవిధంగా కృష్ణస్వామి సత్యభామ, జాంబవతి, నాగ్నజిత్, కాళింది, మాద్రి, మిత్రవింద, భద్ర అనే భార్యలకు కూడా 10 ఒక్కొక్కళ్ళకి 10 మంది భద్రమూర్తులైన కుమారుల్ని కను. ఇంకా 16,000 మంది భార్యలకు కూడా 10 కుమారులు అనుగ్రహించి ఆ పుత్రులకు పుత్రులు కూడా కలిగి తామర తరం పంపరగా పెంపు వాళ్ళందరికీ గురువైన సాంఖ్యయే 3,80,100 గురు. అంటే ఆ బాలుల సంఖ్య ఎంత ఉంటుందో బ్రహ్మరుద్రాదులు కూడా లెక్క పెట్టరు. ఒక విధంగా జగత్తులో రాణి జాతమంత కృష్ణుడి సంతానం. దానికి ప్రతీకాత్మకంగా ఈ విషయం భాగవతంలో చెప్ప రుక్మవతి కళ్యాణ్. పరీక్షిత్ మహారాజు ఒక అనుమానం దాని శుకుల వారి ద్వారా తీర్చుకోవడానికి అడిగారు. మునీంద్ర, రుక్మి కృష్ణుడి వలన ఘోరమైన అవమానం పొందాడు. ఎలాగైనా అచ్యుతుణ్ణి గెలవాలని పట్టుదలతో ఉన్నాడు. అయినా తన పుత్రికను పగవాడి పౌత్రుడి ఇల్లాలుగా ఎలా చేశారు? శుకుల వారు ఇలా చెప్పారు. రాజా, విదర్భరాజు కొడుకు రుక్మి భగవంతుడితో పగ పెట్టుకొని కూడా చెల్లెలి మీద అనురాగంతో తన కూతురు రుక్మవతిని మేనల్లుడికి భార్యగా ఇచ్చాడు. అందులో కూడా ఒక వింత విషయం ఉంది విను. రుక్మి తన కూతురు రుక్మవతికి స్వయంవరం చాటించాడు. రాజకుమారులు చాలామంది వచ్చి వారితో పాటు రుక్మిణి వాసుదేవ నందనుడు ప్రద్యుమ్నుడు కూడా చేరిన రాజకుమారులందరినీ తన బలపరాక్రమ శక్తియుక్తులతో తరిమి కొట్టి రుక్మి నందన తన తండ్రి తన తల్లిని వశం చేసుకున్నట్లే తెచ్చుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు. దాంపత్య ధర్మాన్ని చక్కగా అనుష్ఠించాడు. తర్వాత రుక్మిణి బిడ్డ అయిన చారుమతి కృతవర్ముని కొడుకు వరించి పెళ్ళాడాడు. అటు పిమ్మట రుక్మి తన నెయ్యపు మనుమరాలు రుక్మలోచన చెలిమితో ప్రద్యుమ్నుడి కొడుకైనటువంటి అనురుద్ధుడికిచ్చి వివాహం చేశారు. మిగతా విషయాలు రేపు.